అయినా కూడా నీకు అపాయింట్మెంట్ అడిగితే మేమే అయితే ఏం చేయలేం. ఇక నల్గొండ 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 జిట్టా బాలకృష్ణ మీకు చాలా క్లారిటీగా గుర్తుండాలి. జిట్టా బాలకృష్ణ అంటే అందరికీ తెలవాల్సిన విషయం, మీ అందరికీ కూడా తెలవాలి. ఏ లోకంలో ఉన్న ఆయన ఆత్మ అయితే శాంతించాలి. నిజంగా చెప్తాను, తెలంగాణ ఉద్యమకారుడు నల్గొండ జిల్లాను ఫ్లోరైడ్ రహితంగా మార్చడానికి మొట్టమొదటి అడుగు కంకణం కట్టిన నేత జిట్టా బాలకృష్ణ. ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పూర్తి స్థాయిలో నల్గొండ జిల్లా ఫ్లోరైడ్ బండ అనే మాటను తీసుకొచ్చి నల్గొండ జిల్లా అంటే ఫ్లోరైడ్ భూతాన్ని తరిమి తరిమి తన్నికొచ్చిండు. పూర్తి స్థాయిలో ఈ రోజు నల్గొండను సస్యశ్యామలం చేస్తే మళ్ళొక్కసారి నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ భూతం కనబడుతుంది. అది ఒక్కసారి చూడుర్రి, ఫ్లోరైడ్ భూతం మళ్ళీ వచ్చింది. నల్గొండ జిల్లాపై పంజా విప్పుతున్న ఫ్లోరైడ్, ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వేలో సంచలన విషయాలు. 20 గ్రామాల పంచాయతీలో సర్వే చేస్తే మెజార్టీ గ్రామాలలో బయటపడ్డ ఫ్లోరోసిస్ లక్షణాలు, ఆందోళన గురవుతున్న ప్రజలు. గత 10 ఏళ్లలో సున్నా స్థాయికి చేరిన ఫ్లోరైడ్ గ్రామాల్లో అప్పట్లో లోక్సభలో ప్రకటించిన కేంద్రం. తాజాగా మరోసారి పడగ విప్పుతున్న ఫ్లోరైడ్ భూతం, ఏడాదిగా అటకెక్కిన మిషన్ భగీరథ పథకం, మళ్లీ భూగర్భ జలాలపై ఆధారపడుతున్న జనం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో నల్గొండ జిల్లా భూగర్భ జలాలలో ఫ్లోరైడ్ పెరుగుతుండడంపై తీవ్ర కలకలం రేగుతుంది. ఫ్లోరైడ్ భూతాన్ని చర్మగీతం పాడాలన్న కృత నిశ్చయం రేవంత్ సర్కార్ కొరవడిన నేపథ్యంలో మళ్లీ ఆ భూతం తన పంజాను విసురుతుంది. తాజాగా జిల్లాలోని మర్రిగూడ మండలంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వేలో ఫ్లోరైడ్ లక్షణాలు బయటపడ్డాయి. ఈ మండలాలలో 20 గ్రామ పంచాయతీలలో 39,700 మందికి పైగా కూడా సర్వే చేస్తే మళ్ళీ పూర్తి స్థాయిలో ఫ్లోరైడ్ వస్తుంది. ఫ్లోరైడ్ అంటే ఏంది? సూడు సూడు నల్లగొండ గుండె మీద ఫ్లోరైడ్ బండ అంటూ అటు ఆనాడు పాడుకున్న పాటను స్వరాష్ట్రంలో మళ్ళీ పాడుకోవాల్సి వస్తుంది. నాటి గాయాలు మళ్ళీ రేగుతున్నాయి. గత 10 ఏళ్లలో ఫ్లోరైడ్ భూతాన్ని తరిమి కొట్టాలని చేసిన ప్రయత్నాలకు రేవంత్ సర్కార్ గండి కొట్టింది. దీంతో మళ్ళీ ఫ్లోరైడ్ విజృంభిస్తున్నదని తాజాగా ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వేలో తేలింది. జిల్లాలో ఫ్లోరోసిస్ లక్షణాలు బయటపడుతుండడంతో గ్రామాలలో ఆ లక్షణాలు బయటపడుతుండడం గ్రామాలలో ఆందోళన వ్యక్తమవుతున్నది. తమ బతుకులు మారేదెన్నడో అంటూ జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంది అంటే నల్గొండ జిల్లాకు సంబంధించి ఎట్లున్నదో కూడా మీరు చూస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఏమైపోతుందో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోతే సూడు సూడు నల్గొండ గుండె మీద ఫ్లోరైడ్ బండ అనేది తెలంగాణ ఉద్యమంలో ఉమ్మడి రాష్ట్రంలో వాడుకున్నాం. ఈ రోజు అలాంటి పరిస్థితి మళ్ళీ వస్తుంది. అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు లేకపోయినా, గులాబీ జెండా లేకపోయినా, హరీష్ రావు పోరాటం, కేటీఆర్ పోరాటం, కవిత పోరాటం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వ్యూహాలు ప్రతి వ్యూహాలు లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రానికి నాలుగే దిక్కులు, ఒకటి కేసీఆర్, రెండు కేటీఆర్, అటు హరీష్ రావు, ఇటు కవిత. ఈ నాలుగు దిక్కులు లేకపోతే తెలంగాణ ఆగమైపోతుంది. బిడ్డలారా తస్మర్ జాగ్రత్త ఆలోచించుకోండి. Welcome to YRTV, నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను.